Y S M news కి స్వాగతం. జనసేన అధినేత Pawan Kalyan గారిపై వ్యక్తిగత విమర్శలు చేస్తున్న పోతిన మహేష్ కు కౌంటర్ గా మీడియా ప్రతినిధుల సమావేశంలో మాట్లాడుతున్నారు జనసేన పార్టీ విజయవాడ సెంట్రల్ నియోజకవర్గ సమన్వయకర్త బొలిశెట్టి వంశీకృష్ణ.
మీ అందరికీ తెలుసు, జనసేన పార్టీలో ఎనిమిది సంవత్సరాలు అనేకమైన పదవులు అనుభవించి ఈ రోజున కేవలం పొత్తు ధర్మం ప్రకారం ఎంతో మందికి ఇచ్చాం, కానీ పొత్తు ధర్మంలో సీట్ ఇవ్వలేని పరిస్థితిలో పిలిచి మూడు సార్లు మాట్లాడినా కూడా మరి ఈ రోజున ఒక కోవట్ లాగా జనసేన పార్టీ నుంచి బయటికి వెళ్లి Pawan Kalyan గారి మీద అవాకులు చేవాల్సిన పోతిన మహేష్ గారి గురించి కూడా ఈ సందర్భంగా మాట్లాడటానికి ఈ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. నేను మహేష్ గారిని అడుగుతున్నా, మొన్న ఆయన చెప్పారు ఆవిర్భావ సభ జెండా వందనం చేసి కూడా పార్టీ లైన్లోనే ఉంటాం, అందరూ కూడా Pawan Kalyan గారే మాకు హెడ్, ఆయన ఏం చెప్పిన మాట ఏంటాం, పార్టీ లైన్లోనే ఉంటాం, సీట్తో ముఖ్యం కాదు పార్టీ అధినాయకుడి యొక్క మాట ముఖ్యం అని చెప్పి రెండు రోజులు మూడు రోజుల్లోనే మాట మార్చినటువంటి మహేష్ గారు మొన్న నేను వేరే జెండా పట్టుకుంటే కొబ్బరి బొండం కత్తి తీసుకొచ్చి నా చెయ్యి నరకొచ్చు అన్నారు. మీ విలేకరులు కూడా అడిగారు మొన్న ఆ రోజున, మరి ఏంటి కొబ్బరి బొండం చేత్తో నరకమన్నారు కదా, మరి ఈ రోజున వైసీపీలోకి ఎలా వెళ్ళారని అడిగితే Pawan Kalyan గారు జనసేన పార్టీ మమ్మల్ని చంపేసింది, మేము కొత్తగా పునర్జన్మ అన్నారు. తప్పు పోతిన మహేష్ గారు, రెండు వేల పదహారులో మీరు ఒక చిన్న ఏదైతే దుర్గా కోఆపరేటివ్ బ్యాంక్ మెంబర్ గా రెండు వేల పదహారులో విజయవాడ నలుమూలలా ఓట్లేయమని చెప్పి తిరుగుతున్నటువంటి వ్యక్తి పోతిన మహేష్. మరి అలాంటి వ్యక్తికి ఈ రోజున ఒక ఎమ్మెల్యే స్థాయికి తీసుకొచ్చి నిన్ను బతికించింది Pawan Kalyan గారు. ఆ తర్వాత నిన్ను ఏదైతే అగ్రిగోల్డ్ జనసేన ప్రజా ప్రతినిధిగా ఆ రోజున నిన్ను అపాయింట్మెంట్ చేశారు. రెండు వేల పద్దెనిమిదిలో నగర అధికార ప్రతినిధిగా ఇచ్చి నిన్ను బతికించారు. తర్వాత ముగ్గురు కోఆర్డినేటర్లు కృష్ణా జిల్లా నుంచి డేవిడ్ రాజు గారిని, అలాగే గద్దె తిరుమలరావు గారిని వేసి మరి నువ్వు చెప్తున్నటువంటి బీసీ అయినటువంటి నిన్ను కూడా తీసుకొచ్చి ఒక కోఆర్డినేటర్ గా ఈ జిల్లా చేసి నీకు ఐదు నియోజకవర్గాలు ఇన్ఛార్జిగా అప్పచెప్పినటువంటి వ్యక్తి Pawan Kalyan గారు. ఆ తర్వాత అసెంబ్లీ ఎలక్షన్ లో కమ్యూనిస్టులతో గొడవపడి నీకు అసెంబ్లీ సీటు పశ్చిమలో కేటాయించింది Pawan Kalyan గారు. ఆ తర్వాత ఎలక్షన్ కార్పొరేషన్ ఎలక్షన్స్ లో నీకు కృష్ణా జిల్లా ఎలక్షన్ ఇన్ఛార్జిగా అప్పచెప్పి మళ్ళీ నిన్ను బతికించారు Pawan Kalyan గారు. మరి ఆ తర్వాత రాష్ట్ర అధికార ప్రతినిధిగా, అలాగే పశ్చిమ నియోజకవర్గ ఇన్ఛార్జిగా, మరి విజయవాడ నగర అధ్యక్షుడిగా ఇన్ని పదవులు ఇచ్చింది నువ్వు ఒక బీసీ నాయకుడివి, నిలబడతావు, పార్టీ తరపున అని చెప్పి నిన్ను బతికించినటువంటి వ్యక్తే Pawan Kalyan గారు. మరి ఏ రోజు కూడా మీకు ఇన్ని పదవులు ఇచ్చినా కూడా ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు ఎవరు కూడా మేము అసూయ చెందలా, బాధపడలా. Pawan Kalyan గారు మీకు ఇచ్చినటువంటి ప్రాధాన్యతను చూసి మేము కూడా మీ వెనక నడవటానికి సిద్ధపడ్డాం. కానీ మీరు మొన్న చెప్తున్నారు చంపేశారని. మీరు మీ చేతులారా Pawan Kalyan గారు ఒక సామాన్యమైన దుర్గా కోఆపరేటివ్ మెంబర్ని ఇంత స్థాయికి తీసుకొస్తే మీ చేతి మీరే నరుక్కుని, మీరు కూర్చున్న కొమ్మని మీరు నరుక్కొని, మీ రాజకీయ సమాధి కట్టుకొని మీరు వైసీపీ పార్టీలోకి వెళ్ళారు. మీరు ఈ రోజున ఒక స్క్రిప్ట్ తీసుకొచ్చి పేటీఎం లాగా మీరు మీ ఆ రోజున వైసీపీ తరఫున ఎవరైతే మిమ్మల్ని మీరు వెల్లంపల్లి ఆసిఫ్ని మరి ఏ రోజైతే మీరు ఆ అమ్మవారి ఆస్తులు దోచేశారని చెప్పి అలాగే అవినీతి పరుడు అని చెప్పినటువంటి వ్యక్తి ఈ రోజున మీకు స్నేహితుడు. మరి నన్ను ఈ స్థాయిలో పెట్టినటువంటి వ్యక్తి Pawan Kalyan నాకు దేవుడు అన్నటువంటి వ్యక్తి ఈ రోజున రాక్షసుడు. కేవలం ఇన్ని పదవులు ఇచ్చి మిమ్మల్ని మనిషిని చేసి మరి ఈ రోజున నాయకుడిని చేసినటువంటి Pawan Kalyan గారు ఒక్క సీట్ ఇవ్వలేనందుకు మూడు సార్లు మిమ్మల్ని పిలిచి మాట్లాడారు. ఎందుకు ఇవ్వలేకపోయాం? పొత్తు ధర్మం ప్రకారం బీజేపీకి కేటాయించిన అవసరం ఎంతైనా ఉందని తెలియజేసి మీకు సీట్ ఇస్తే ఆయనకి సీట్ ఇచ్చి మీకు మంచి భవిష్యత్తు ఉంది, మీ రాజకీయ రాజకీయ భవిష్యత్తు చూసే బాధ్యత నాది అని చెబితే మీరు పార్టీ లైన్ దాటి మీరు అనేకమైన విమర్శలు చేస్తూ మరి అలాగే కొంతమంది వీర మహిళలు జనసేన పార్టీలో ఉంటూ పొత్తు ధర్మంలో ఎంపీ అభ్యర్థిని కలిస్తే తప్పు పట్టారు. అలాగే పొత్తు ధర్మంలో అసెంబ్లీ అభ్యర్థిని కలిస్తే తప్పు అన్నారు. పొత్తు ధర్మంలో ఎంపీ అభ్యర్థిని ఎమ్మెల్యే అభ్యర్థిని కలిస్తే తప్పు కాదు మహేష్ గారు. మీరు జనసేన పార్టీలో ఉంటూ రాజీనామా చేయకుండా మీరు వైఎస్ సుబ్బారెడ్డిని కలవటం తప్పు, ప్యాకేజీ మాట్లాడుకోవడం తప్పు. అలాగే వెల్లంపల్లిని మీరు నైనవరం దగ్గర మీరు ఒక్కళ్ళే కారు వేసుకొని వెళ్ళే కొండ మీద మాట్లాడారు చూసారా, అది తప్పు. ఆ తర్వాత గౌతమ్ రెడ్డి ఇంటికెళ్ళి గంటన్నర సింగిల్ గా కారు వేసుకొని చెట్టు కింద పెట్టి పైకి వెళ్ళి మాట్లాడారు చూసారా, ఈ పార్టీకి రాజీనామా చేయకుండా, అది తప్పు. అలాగే మరి ఇక్కడ అయోధ్య రామిరెడ్డి దగ్గరికి వెళ్ళి సంచులు తెచ్చుకున్నారు కదా, అది తప్పు. కానీ పొత్తు ధర్మంలో ఎంపీ అభ్యర్థిని ఎమ్మెల్యే అభ్యర్థిని తప్పితే నీచాదమైన భాషతో ఒక ఆడబిడ్డని కూడా చూడకుండా మీ వెనకాల తిరిగినటువంటి డివిజన్ అధ్యక్షులను తెలియకుండా తిరిగారని ఒక కనికరం లేకుండా సోషల్ మీడియాలో నీ యొక్క పొక్కోడిగాలతో పేటీఎం బ్యాచ్ గాలతో నిర్దాక్షిణ్యంగా ఆడపిల్లల మీద అబాండాలు రకరకాలమైన మెసేజ్లు పెట్టించారు. నేను ఒకటే అడుగుతున్నా, మిమ్మల్ని ఒక మనిషిని చేసి సామాన్యమైనటువంటి వ్యక్తికి మిమ్మల్ని బతికిస్తే మీ చేతులారా మీరు మీ కొమ్మను, మీరు కూర్చున్న కొమ్మను నరుక్కొని ఈ రోజు వైసీపీలోకి వెళ్ళారు. మీరు ఈ రోజున Pawan Kalyan గారిని ప్రశ్నిస్తున్నారు. మీరు ప్రశ్నించాల్సింది ఈ ఎనిమిదేళ్లలో మరి అనేక సార్లు జగన్ గారిని ప్రశ్నించారు కదా, మరి కండ వేసినప్పుడు అడగాల్సింది. మీరే చెప్పారు ఈ యొక్క మద్యం పాలసీ వల్ల అన్ని చోట్ల ఐదు రూపాయలకి పది రూపాయలకి కూడా పేటిఎంలు, ఫోన్ పేలు, గూగుల్ పే పడుతున్నారు. మరి వైన్ షాప్ లో ఎందుకు రూపాయి కొనే వస్తువుని ఎందుకు పేటిఎం లేకపోతే ఫోన్ పే కొట్టట్లేరు, క్యాష్ తీసుకుంటున్నారు? ఇది అంతా కూడా జగన్ యొక్క ప్యాలెస్ కి వెళ్తుంది, అక్కడ ప్యాలెస్ లో డబ్బులు లెక్క పెట్టే మిషన్ వేడెక్కేస్తుంది అని చెప్పినటువంటి మీరు ఆ రోజు జగన్ గారిని అడగాల్సింది, సార్ ఈ డబ్బంతా ఎక్కడికి వెళ్తుంది, ఆ డబ్బేనా నాకు ఈ రోజు ప్యాకేజ్ ఇచ్చారు, ఆ డబ్బేనా అని అడగాల్సింది మహేష్ గారు. మీరు చేసింది తప్పు, మీరు అది మీ కింద మీరు తప్పు పెట్టుకొని ఈ రోజున Pawan Kalyan గారిని ప్రశ్నిస్తున్నారు. మీరు ఒకటి గుర్తు పెట్టుకోండి, ఈ రోజున Pawan Kalyan లాంటి ఒక వ్యక్తి మీద ఒక తెల్ల పేపర్ లాంటి Pawan Kalyan గారు, కడిగిన ముత్యం లాంటి Pawan Kalyan గారిని విమర్శించడం అంటే ఆకాశం మీద ఉమ్మేయటమే. మరి అలాంటి ఆకాశం మీద ఉమ్మేస్తే తిరిగి మీ మొహం మీద పడుతుంది, ఆల్రెడీ పడింది. ఖర్చు పెట్టి తుడుచుకోండి పోతిన మహేష్ గారు. మేము ఒకటే తెలియజేస్తున్నాం, మీరు ప్యాకేజ్ తీసుకున్నారు, మీరు ఈ రోజున వైసీపీ ప్రభుత్వంలోకి వెళ్ళారు, రైట్, వెళ్ళండి. నేను మొన్న వైసీపీ ప్రభుత్వం వాళ్ళు కార్పొరేటర్లు వాళ్ళు ఒక ఫంక్షన్ లో కనపడ్డారు. ఏంటయ్యా ఇంత పెద్ద ఫోర్ ట్వంటీ గారిని, ఇంత చీటర్ని ఎనిమిది సంవత్సరాలు మీరు ఎలా భరించారు అంటే, మరి మీరు ఈ రోజున స్వాగతించారు కంటే మేమా మేము స్వాగతించలా. ఈ రోజున ఎలక్షన్స్ ఉంది, మేమంతా కూడా జగన్ గారికి తెలియజేశాం, మా యొక్క వ్యతిరేకతని మా అసంతృప్తిని తెలియజేస్తే వెయిట్ చేయండి, ఆసిఫ్ గెలవాలి, మీరు ఇప్పుడు ఏమి ఇది పట్టించుకోమాకండి, తర్వాత మాట్లాడదాం అంటే జగన్ గారి యొక్క ప్రేమతో ఆగాం.
తర్వాత చేద్దాం పెట్టే.
ఒక్కళ్ళంటే ఒక్కళ్ళు మా డివిజన్ అధ్యక్షులు కానీ, పశ్చిమ నియోజకవర్గ కార్పొరేటర్లు కానీ, పశ్చిమ నియోజకవర్గం ఒక్క కార్యకర్త కానీ వెళ్ళి మా పోతిన మహేష్ కి స్వాగతించినట్టు కానీ ఒక శాలువా వేయటం కానీ మీరు చూసారా అని చెప్పేసి ఈ రోజున అడిగారు. మేము ఒక పోతిన మహేష్ ని ఒక బొఫూన్ లాగా, ఒక ఫోర్ ట్వంటీ లాగే చూస్తాం, మేము ఏ రోజున కూడా చూడమని చెప్పారు. మీరు చెప్తున్నారు పోతిన మహేష్ గారు ఈ రోజున సీట్ ఇవ్వలేదు కాబట్టి దేవుడైనటువంటి పోతిన Pawan Kalyan గారు ఈ రోజు మీకు రాక్షసుడు అయిపోయారు. అదే మీకు సీట్ ఇచ్చుంటే పశ్చిమలో ఈ రోజున మీరు ఈ మాట అనేవాళ్ళు కాదు. మీకు సీట్ ఇవ్వలేదు కాబట్టి మమ్మల్ని జెండా కూలీలు అంటున్నారు. ఈరోజు జెండా కూలీలు మేము కాదు, మీరు ఏదైతే వైసీపీ పార్టీలో జాయిన్ అయ్యారో ఆ కార్పొరేటర్లు చెప్తున్నారు, మీరు పోతిన మహేష్ గతంలో జనసేన పార్టీలో ఉన్నప్పుడు జనసేన పార్టీ రాష్ట్ర